అందరు నమస్తే పెడతారు ఒకసారి మీకు మంచి బిల్డింగ్ శాంక్షన్ చేసి నాకు ఇల్లు కట్టకుండా ఇక అందరికి ఆరు ఐదుగురు ఎమ్మెల్యేలకు నాకు సూట్లు కట్టుకున్నాము ఆఫీస్ వీడియో కాన్ఫరెన్స్ రూమ్ ఫస్ట్ ఆల్ మీతో మాట్లాడాలని ఏడు చేస్తున్నాం చేసే ఐదు వేల మందికి వెజిటేరియన్ అల్లండి వెజిటేరియన్ పూజ పూజ ఇలా గణపతి పూజ ఓం పూజ నువ్వు మందసారి సీఎం కావాలి రైట్ అదే ఏర్పాటు చేసి సీఎం గారు నువ్వు ఒకటి అక్కడ పూజ చేస్తాం అదే అదే వచ్చావు లేని అన్ని చేసాము వన్ టూ డైనింగ్ హాల్ వేసాము వీడియో కాన్ఫరెన్స్ ఎమర్జెన్సీ ఆగిపోయినాము మాకేదో పాత కలెక్టర్ మీరు కొత్త శాఖ వర్క్ మంచి గణపతి పూజ హోమం చేసాం మీరు మళ్ళీ సార్ సీఎం కావాలి తెలంగాణ రైజింగ్ సక్సెస్ కావాలని చెప్పిన ఫ్రెండ్స్ తెలంగాణ రైజింగ్ తెలంగాణ రైజింగ్ ఓడ ఆపలేదని చెప్పినాము అదే చెప్పిన అది అదే చెప్పిన నేను అదే చెప్పిన శ్రీచర్ రోడ్ మన ఎలివేటెడ్ మన బీచర్ సిటీకి వెళ్ళి గ్రీన్ఫీల్డ్ హైవే ఇట్లాకెళ్లి పోతాడు ప్లాన్ చేయమన్నట్టు ఇప్పుడున్నదే ఎయిట్ లేన్ గా టూ మంత్స్ లు త్రీ మంత్ టెండర్ పిలుస్తుందని చెప్పినా నిన్న చిత్త చిత్తూ ఐతాల్ రైల్వే స్టేషన్ కు డబుల్ టెక్కర్ కు రేపు మనకు పోతున్నా జన్సరి గారు ఐదేళ్లకి టైం ఇచ్చిండు ఆ డబుల్ టక్కర్ ని ఆరు వంద శాంక్షన్ చేస్తా అని ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ Oh. thank you thank you thank you, thank you.